అందరికీ నమస్కారము. ప్రొద్దుటూరు స్పెషల్కి స్వాగతం స్వాగతం. ఉత్తర karnataka videos అన్నీ కూడా చూసారు కదండి, అప్లోడ్ చేయడం జరిగింది. అందరూ మంచిగా రెస్పాండ్ అయ్యారు, ప్రతి ఒక్కరికి thank you. ఫైనల్గా ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అదేంటంటే ముంతమాడిపప్పు ఫ్యాక్టరీ అండి. నేను కూడా అనుకోలేదు ఎప్పుడు ఇలా విజిట్ చేస్తాను అని చెప్పి. కొక్కే సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అయ్యంగానే అక్కడి నుంచి మేము స్టార్ట్ అయ్యాము రిటర్న్. సో దారిలో మాకు ఇలా ముంతమాడిపప్పు ఫ్యాక్టరీ అయితే కనపడింది. సో అక్కడ అలో చేస్తారా లేదా కనుక్కొని వెళ్ళి వీడియో చేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళకు కన్నడ వచ్చు, నాకు తెలుగు వచ్చు. వాళ్ళకు తెలుగు రాదు, నాకు కన్నడ రాదు. కానీ వీడియో తీస్తామని చెప్పి తీయడం జరిగిందండి. వాళ్ళు ఎవరని అడిగితే నేను youtube ఛానల్ ఉంది మాకు, ఇట్లా మేము ఆంధ్ర నుంచి వచ్చామని చెప్తే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, అక్కడ చేసే వర్కర్స్ అందరూ కూడాను. సో ముంతమాడిపప్పు అనేది చెట్టుకు ఒక ఫస్ట్ ఒక కాయలా కాస్తుంది కదా, వాటిని తీసుకొని వచ్చి అక్కడ బాగున్నవి బాగలేనివి అన్నీ కూడా ఇక్కడ మొత్తం ఈ ఫ్యాక్టరీలో చూశానండి. అన్నీ సపరేట్గా చేయడము, ఎలా ముంతమాడిపప్పు బయటకు వస్తుంది అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో నాకు కుదిరినంత వరకు వీడియో అయితే చేశాను. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ వర్కర్స్ అయితే చాలా కష్టపడుతున్నారు. ముంతమాడి పప్పులు బాగా ఇంటికి తెచ్చుకొని బాగా నేతిలో వేయించుకొని తింటాం కదా, హ్యాపీగా ఎంత కష్టం లేకుండా తినేటప్పుడు బాగా రుచిగా ఉంటాయి. కానీ దాని వెనకాల ఉన్న కష్టం అంటే నేను ఈ ఫ్యాక్టరీలో ఇవన్నీ చూసిన తర్వాత తెలిసింది. ఎంత ప్రాసెస్ ఉందంటే అంత ప్రాసెస్ ఉందండి. నిజంగా ఈ వర్కర్స్ అందరికీ చాలా గ్రేట్ అని చెప్పాలి. వర్కర్స్ అందరూ కూడాను నిజంగా వీళ్ళందరికీ thanks అండి. ఎందుకంటే మనం రుచిగా శుద్ధి అయినటువంటి ముంతమాడి పప్పును టేస్ట్ చేస్తున్నాం కదా, చూసారు కదా ఎంత బాగుందో. సో వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. First quality, second quality, third quality, అట్లా మొత్తం క్వాలిటీస్ అన్నీ కూడా ఇక్కడ మనకు కనబడతాయి. సో మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో ఫైనల్గా అన్ని స్టేజ్లు దాటుకొని ముంతమాడిపప్పు అయితే బయటికి ఇలా వస్తుందన్నమాట. సో కటింగ్ నుంచి వాటిని శుభ్రం చేసి అన్నీ కూడా వాటిని పుచ్చులు ఇవి ఏ ఉన్నా కూడా అన్నీ పక్కన పెట్టి ఒక ఫైనల్ మంచి ప్రోడక్ట్ని మనకు బయటికి తీసుకొని వస్తారు. ఇవంతా చూసిన తర్వాత మేము కూడా కొన్ని తెచ్చుకోవాలనిపించింది. సో మేము తీసుకొని రావడం జరిగింది. హోల్సేల్ రేట్కే ఇచ్చారండి. చూస్తున్నారు కదా, చూస్తే తినాలనిపిస్తుంది కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.